హలో గాయ్స్, అందరూ బాగున్నారు కదా? అందరికీ జై శ్రీరామ్. నేనైతే బాగున్నాను. నేను ప్రెసెంట్ అయితే Ayodhya లో ఉన్నాను కదా. మీకైతే ఈరోజు ఈ వీడియో ద్వారా అయితే మీకైతే నా రూమ్ లొకేషన్, దాని పూర్తి వివరాలు అయితే మీకైతే చెప్పబోతున్నాను. ఓకే గాయ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి guys.
Ayodhya cantt railway station వస్తే ఈ రస్తా అనమాట. ఇది Ayodhya Dham junction railway station ఈ రస్తా అనమాట. ఇది వచ్చి ఇటు సైడ్ నుంచి మనం తిన్నగెళ్ళిపోతే సరియు ఘాట్ కూడా వస్తుంది. తిన్నగా వస్తే ఇక్కడ కనక్ గెస్ట్ హౌస్ ఉంది కదా, ఇక్కడ కూడా రూమ్స్ దొరుకుతాయి, నాన్ ఏసీ ఏసీ సైడ్లో అనమాట. ఇదో చూసారు కదా ఇక్కడ
మాతిత్వ అకాడమీ.
ఇదే రస్తాలో మనం తిన్నగెళ్ళిపోతే మన రూమ్కి వచ్చేవచ్చు. మన రూమ్లు ఉన్నాయి. ఈ రస్తా నుంచి మనం ఎలా వస్తే ఇక్కడ ఎదురుగా కనబడుతుంది హోటల్ అపర్ణ ప్యాలెస్. మనం ఉండే రూమ్ అనమాట ఇక్కడే అనమాట, హోటల్ అపర్ణ ప్యాలెస్లో. మన అపర్ణ ప్యాలెస్ ఇగో మన రూమ్స్ అయితే మీద ఉన్నాయి. ఇక్కడైతే అతను ఓనర్ ఉంటారు అనమాట. మన ఓనర్తో మాట్లాడి మన రూమ్ ఫిక్స్ చేసుకుంటే మనకైతే మీదైతే రూమ్స్ ఉన్నాయి. ఇటు సైడ్ కూడా AC/NON AC రెండు ఉన్నాయి. ఫ్యామిలీ వచ్చినా సింగిల్ వచ్చినా రూమ్స్ దొరుకుతాయి. సెకండ్ ఫ్లోర్లో కూడా మీద రూమ్స్ ఉన్నాయి. ఇటు సైడ్ వస్తే ఇక్కడ రూము, బయట వ్యూ చూడండి. రూమ్లో తాళా ఇదనమాట, చాబీ. మన రూమ్లో ఎంటర్ అయిన వెంటనే ఎంటర్ అయ్యామా, చీకటిగా ఉందా ఇప్పుడు చూడండి. ఇప్పుడు చూడండి మన చాబీ సిస్టమ్ అనమాట. రూమ్లో పెట్టి వెంటనే లైట్లు లేకపోయి మీకైతే రూమ్ చూపిస్తా ఇప్పుడు. చూసారు కదా రూమ్ ఎలా ఉందో, చూసారు కదా బెడ్, డబుల్ బెడ్ అనమాట. సింగిల్కైనా ఇచ్చారు, సింగిల్కైనా తీసుకోవచ్చు. డబుల్ బెడ్ రేటు వేరే ఉంటుంది, అంటే ఫ్యామిలీ అయితే వేరే ఉంటుంది, సింగిల్ అయితే రేటు వేరే ఉంటుంది. తలగడ ఇచ్చారు ఒకటి. కంబలు చూసారు కదా, ఇది కప్పుకోవడానికి చలిగా ఉండదని. టీవీ ఉంది, ఏసీ అయితే ఏసీ ఆన్ చేసుకోవచ్చు. ఏసీ మనకి, మేమైతే ఏసీ తీసుకోలేదు, అది టీవీ. దాంతోపాటు మీకు బాత్రూమ్ కూడా చూపిస్తాను. మనకు చూసారు కదా గ్రీజరు బాత్రూంలో ఎలా ఉందన్నమాట. బాత్రూంలో షవర్ కూడా ఉంది. గాయ్స్, ఇప్పుడు మనం ప్రైస్ గురించి మాట్లాడుకుంటే నేను 3 డేస్కి అయితే బుక్ చేసుకున్నా. నాకు 1500 పడింది 3 డేస్కి 1500 రూపీస్. నాతో వచ్చే వాళ్ళు నా దగ్గర నుంచి అస్సాం నుంచే వచ్చారు. వాళ్ళు వన్ డే ఉండడానికి 2 రూమ్స్ తీసుకున్నారు. వన్ డే ఉండడానికి వన్ నైట్ అంటే వాళ్ళు ఈ నైట్ వచ్చాం మేము 2 గంటలకి, ఆ రోజు మొత్తం కలుపుతారు. మనం 1 గంట నుంచి నెక్స్ట్ డే 12 గంటల వరకు అంటే 2 డేస్ అయిపోద్ది. అయినప్పుడు కూడా వాళ్ళు 2 డేస్ కాకుండా వన్ డే లెక్కేశారు. నెక్స్ట్ అంటే మేము 16కి వచ్చాం కాబట్టి 16 12 గంటలకి చెక్ ఇన్ ఉంటే చెక్అవుట్ ఉంటుంది 17 12 మధ్యాహ్నం 12 అనమాట. అలా లెక్కేసుకున్నారు. అలా లెక్కేసుకొని వాళ్ళైతే ఎక్కువ తీసుకున్నారు వాళ్ళకి. వాళ్ళు వన్ డేలో నిన్న ఉండే అనమాట. ఈరోజు అయితే వేరే రూమ్స్కి వెళ్ళిపోయారు అనమాట. నేనైతే అలా కాదు, ఒక దగ్గర ఉండిపోయాను. నా బడ్జెట్ వేరు, నేను రూమ్స్ మార్చలేను. అలా అనేసి అయితే నేనైతే ఈ రూమ్ ఫిక్స్ చేసుకున్నా. నాకైతే 1500కి వచ్చేసింది అనమాట. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి వీడియో మళ్ళీ వీడియోలతో మళ్ళీ ముందుకు వస్తా. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఫాలో అవ్వండి. మీకైతే మంచి మంచి వీడియోలతో, మంచి మంచి ట్రిప్పు వీడియోలతో మీకు ఎందుకైతే ముందుకు వస్తా. ఓకే గైస్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఏం చేయమన్నాను అది చేసేయండి. Bye bye.